హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సండే స్పెషల్ చిట్టి ముత్యాల రైస్తో chicken biryani అయితే చేసాం. టేస్ట్ అయితే చాలా బాగా అయితే కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. మసాలా దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి. చికెన్ని ముందుగానే మ్యాగ్నేట్ చేసి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి, మసాలా దినుసులన్నీ వేసేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి ఎర్రగా వేపుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది, స్లోగా అయితే వేయించుకోండి. మీకు ఫాస్ట్గా వేగాలంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా అందులోనే వేసి మగ్గపెట్టుకోవాలి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే యాడ్ చేసేసాను. చికెన్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, చికెన్ మసాలా, పెరుగు అయితే వేసి ఒక గంట పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇందులో ఇప్పుడు యాడ్ చేసేసా. తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి అది కూడా ఇందులో వేయాలి. బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టి వడబోసేసాను. ఈ రైస్తో బిర్యానీ చాలా అయితే బాగుంటుంది. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా ఇందులో నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేస్తున్నాం. బియ్యం వేసిన తర్వాత ఎక్కువైతే కలపకూడదు, విరిగిపోతుంది. జస్ట్ చికెన్లో కలిసేదాకా మాత్రమే కలుపుకోవాలి. నేను 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దీనికి వాటర్ వచ్చేసి 5 గ్లాస్ వాటర్ అయితే పోసాను. నార్మల్గా మీరు ఎన్ని వేస్తారో అన్నే వేసుకోండి. తెలియని వాళ్ళ కోసం నేనైతే చెప్పిన దాన్ని అయితే ఫాలో అవ్వండి. ఇందులో వాటర్ అయితే పోసేసి మీకు తగినంత ఉప్పు వేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూస్తే బియ్యం అయితే ఇలా ఉడుకుతున్నాయి. ఒక్కసారి కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఎక్కువ అయితే కలుపుకోకండి, రైస్ అనేది విరిగిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. చూడ్డానికి ముద్దలాగా కనిపిస్తున్న చల్లారిన తర్వాత పొడి పొడిగా అయితే అవుతుంది. ఈ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చల్లారిన తర్వాత చూడ్డానికైతే ఇలా ఉంది. నేనైతే ఇంకా ఆగలేక వెంటనే అయితే తినేస్తున్నా. చికెన్ కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ హ్యాపీ సండే.